రేపే నూట నలభై నాలుగు సంవత్సరాలకు వస్తున్నటువంటి అతిపెద్ద మహాశివరాత్రి అండి. ఇలాంటి శివరాత్రి మళ్ళీ మనకి ఈ జన్మలో రాదండి. కుంభమేళ సమయంలో వస్తున్నటువంటి ఈ మహాశివరాత్రి చాలా అరుదైంది. కాబట్టి ఈరోజు పొరపాటున కూడా ఇంట్లో ఆడవాళ్ళు పొరపాటున కూడా ఈ కూర వండకూడదు. ఈరోజు ఎవరు ఈ కూర తినకూడదు. కాదని ఈరోజు ఈ కూర తింటే మహాపాపం కలుగుతుంది, శివాను ఆగ్రహానికి గురి అవుతారు, ఐశ్వర్యం లేకుండా హరించుకుపోతుందండి ఉన్న ఐశ్వర్యం అంతా. చేతిలో పైసా కూడా మిగలదు, ఏడు జన్మల దరిద్రం పడుతుంది, ఆర్థిక సమస్యలు వస్తాయి, చేతిలోని ధనం అంతా కూడా వృధాగా ఖర్చు అయిపోతుంది. ఈరోజు ఈ కూర తింటే పరమ దరిద్రం కలుగుతుంది, నరకానికి పోతారు, మహాపాపం కలుగుతుంది, కష్టాలలో కూరుకుపోతారు, సమస్యలు బాధలతో సతమతమైపోతూ ఉంటారు. శివరాత్రి రోజు ఈ కూరను కనుక తిన్నట్లయితే భవిష్యత్తులో అనేక రకాల ఆరోగ్య సమస్యలు వస్తాయి. కోరి కోరి కష్టాలు తెచ్చుకున్న వాళ్ళం అవుతాం. కాబట్టి ఎవరూ కూడా శివరాత్రి రోజు ఈ కూరను అయితే వండకండి, తినకండి. మరి ఇంతకీ శివరాత్రి రోజున ఏ కూరను తినకూడదు అనేటువంటి విషయాన్ని మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. మీరు వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అండ్ అలానే ఈ వీడియో మీరు కనుక కొత్తగా వాచ్ చేసినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. శివరాత్రి అనేది గొప్ప పర్వదినం. ఎందుకంటే ఈరోజు శివుడు లింగ రూపంలో ఆవిర్భవించారు. శివ పార్వతుల కళ్యాణం జరిగింది కూడా ఈరోజు. కాబట్టి ఆ రోజు శివుడు గరళాన్ని ఘంటంలో నిలుపుకొని గరళ కంఠుడుగా మారినంది కూడా ఈ రోజేనండి. ప్రతి సంవత్సరం మాఘ బహుళ చతుర్దశి రోజున వచ్చేటువంటి మహాశివరాత్రి అత్యంత ప్రాముఖ్యత కలిగినటువంటి పర్వదినం అండి. ఉపవాసం, శివార్చన, జాగరణ శివరాత్రి రోజున ఆచరించాల్సినటువంటి ప్రధాన విధులండి. శివుడు సమస్త జగత్తును దహించి వేసేందుకు సిద్ధమైన హాలాహలాన్ని తన గొంతుకలో దాచుకున్నటువంటి నీలకంఠుడు, మహాధర్మచారినికి తన శరీరంలో అర్ధభాగాన్ని ఇచ్చినటువంటి అర్ధనారీశ్వరుడు, తనని యముడి బారి నుంచి రక్షించమని చెప్పేసి కోరిన భక్త మార్కాండేయుణ్ణి చిరంజీవిగా జీవించమని చెప్పి వరాన్ని ప్రసాదించినటువంటి భక్తజన బాంధవుడు. పరమేశ్వరుని యొక్క అనుగ్రహం లభించాలంటే మహాశివరాత్రి రోజున మనం పూజ చేసుకోవడం చాలా ఉత్తమమైనటువంటి మార్గం. శివ అన్నటువంటి పదానికి మంగళకరం, శుభప్రదమని అర్థమండి. కైలాసనాథుడైన శంకరుడు లింగంగా ఆవిర్భవించినటువంటి రోజుని మహాశివరాత్రిగా పరిగణింపబడుతుంది. యావత్ ప్రపంచాన్ని నడిపించేటువంటి ఆ ఈశ్వరుడే మాఘమాసం బహుళ చతుర్దశి రోజున అనంత భక్త కోటిల కోసం శివలింగంగా ఆవిర్భవించారని చెప్పేసి పురాణం తెలియజేస్తుంది. మహాశివరాత్రి అనేది మన హిందువులు జరుపుకునేటువంటి పెద్ద పండుగ. శివరాత్రి రోజున ఖచ్చితంగా కొన్ని నియమాలను అయితే పాటించాలి.
శివరాత్రి రోజు ఆడవాళ్ళు తప్పనిసరిగా ఉదయాన్నే నిద్రలేచి శుచిగా స్నానం చేసి ఇల్లంతా పసుపు నీటిని చల్లుకోవాలండి. అట్లా చేయడం వలన ఏంటంటే చెడంతా పోతుంది, మీరు చేసే పనులకు అద్భుత ఫలితం వస్తుంది. అదేవిధంగా ఈరోజు ఇంట్లో పూజ గదిలో నారికేళ్ల దీపాన్ని పెట్టుకోండి. నారికేళ్ల దీపం అంటే పరమేశ్వరుడికి ఎంతో ఇష్టం. శివరాత్రి రోజున నారికేళ్ల దీపం ఎవరైతే వెలిగిస్తారో వారికి శివానుగ్రహంతో సకలైశ్వర్యాలు సిద్ధిస్తాయని చెప్పి శాస్త్రాలు తెలియజేస్తున్నాయండి. సో అందరూ కూడా ఈ రోజున నారికేళ్ల దీపాన్ని పెట్టుకోండి. నారికేళ్ల దీపం ఎలా పెట్టాలండి అంటే ఏం లేదండి, శివరాత్రి రోజున ఒక మంచి కొబ్బరికాయను చక్కగా రెండు ముక్కలుగా చేసి ఆ ముక్కల్లో ఒక ప్లేట్లో బియ్యం పోసి బియ్యం మీద ముక్కలను పెట్టి నువ్వుల నూనెను కానీ లేక కొబ్బరి నూనెను కానీ వేసి మూడు ఒత్తులు వేసి దీపాన్ని వెలిగించండి. ఒక చిప్పలో అయినా సరే దీపాన్ని పెట్టవచ్చు, లేదా రెండు చిప్పల్లో అయినా సరే దీపాలు పెట్టుకోవచ్చండి. ఇలా శివరాత్రి రోజున కొబ్బరి దీపం కనుక పెట్టినట్లయితే సకల పాపాలు పోతాయి, కోటి జన్మల పుణ్యం వస్తుంది. శివుడు అభిషేక ప్రియుడు. శివుడికి కాస్త నీరు పోసినా సంతోషంతో పొంగిపోతాడు. శివరాత్రి రోజున అందరూ కూడా వర్ణ, లింగ, జాతి, కుల భేదాలు అనేవి లేకుండా ఆ శివుణ్ణి అర్చించడం వలన నీటితో లేక పాలతో అభిషేకం చేయడం వల్ల ఆ సదాశివుని అనుగ్రహంతో జీవితానికి పట్టిన పీడ తొలగిపోతుందండి. ఆ మహాశివుణ్ణి అభిషేకంతో సంతృప్తిపరచడం వలన అనేక రకాల దోషాలన్నీ నశించి ఆయురారోగ్యాలు, ధనధాన్యాలు సంప్రాప్తిస్తాయి. ఆ కుటుంబాలు తరతరాలకు సకల శుభాలతో అలలారుతూ ఉంటాయి. అంతేకాకుండా మోక్షానికి అవసరమైనటువంటి అర్హతను ప్రసాదిస్తాయని చెప్పేసి పురాణాలు చెప్పడం జరుగుతుంది. అసలు శివుడికి అభిషేకం అంటే ఎందుకండి అంత ఇష్టం అనే విషయం చాలా మందికి తెలియదు. క్షీరసాగర మదన సమయంలో దేవతలు ఒకవైపు నుంచి, రాక్షసులు మరొక వైపు నుంచి సముద్రాన్ని చిలుకుతూ ఉండగా హాలాహలం పుట్టిందండి. ఆ హాలాహలాన్ని సర్వము నాశనం చేస్తూ ఉంటే దేవతలకు రాక్షసులకు ఏం చెయ్యాలో పాలుపోలేదు. వెంటనే దేవతలందరూ కూడా త్రిమూర్తుల్లో ఒకరైన పరమశివుని వద్దకు వెళ్ళారు. క్షీరసాగర మదనంలో ముందుగా పుట్టిన దాన్ని అగ్రతాంబూలంగా స్వీకరించాలని దేవదానవులు ఆ శివుణ్ణి కోరుకుంటారు. ముందుగా పుట్టింది హాలాహలం అని చెప్పి గ్రహించిన శివుడు పక్కనే ఉన్న పార్వతీదేవితో సేవించమంటావా అని చెప్పి అడుగుతారు. సకల సృష్టిని కాపాడేందుకు మీరు ఏం చేసినా నాకు సమ్మతమే అని చెప్పి ఆ గౌరీదేవి చెప్పడంతో ఆ శివుడు హాలాహలాన్ని సేవించడానికి ఒప్పుకుంటారు. వెంటనే క్షీరసాగర వదనం దగ్గరకు వెళ్ళి హాలాహలాన్ని తాగి కంఠంలో ఉంచుకుంటారండి. అందువల్లనే శివుడు గరళకంఠుడు అయ్యాడు. కానీ గరళం శివునిలో విపరీతమైనటువంటి వేడిని, తాపాన్ని పుట్టించడం అనేది చేస్తుంది. దాన్ని తట్టుకోవడం శివుని వల్ల కాలేదు. అందుకే ఆ క్షీరసాగర మదనంలో పుట్టిన చంద్రుణ్ణి తీసుకుని తల మీద పెట్టుకున్నారు. అయినా వేడి తగ్గపోవడంతో గంగాదేవిని కూడా నెత్తిపైన ఉంచుకున్నారు. ఆ అన్న శివుని తాపం తగ్గదు. దాన్ని తగ్గడానికి నిత్యం శివుడు అభిషేకం శివునికి అభిషేకం చేస్తూ తాపం తగ్గిస్తారు. అలా చేయడం వల్ల శివుని ఇబ్బందిని తగ్గించవచ్చు అని చెప్పి భక్తుల నమ్మకం. ఇలా ఎవరైతే శివలింగంపై నీటిని ఇతర ద్రవ్యాలు పోస్తారో వారి శివునికి హాయిని కలిగించిన వారవుతారండి. అలాంటి వాళ్ళని ఆ పరమేశ్వరుడు ఎల్ల వేళలా కాపాడుతూ భోగభాగ్యాలనేవి కలగజేస్తారు. అందుకే ఆ మహాశివునికి ప్రతి నిత్యం కూడా అభిషేకం అనేది చేస్తూ ఉంటారు. అందువలన మీరు కూడా శివరాత్రి రోజున శివునికి అభిషేకం చెయ్యండి. జన్మాను ఈ అరుదైన మహాశివరాత్రి రోజున ఉదయము మరియు సాయంత్రం స్నానం చేసేటువంటి నీటిలో రెండు మారేడు ఆకులు కానీ, ఒక శంకు పుష్పాన్ని కానీ, లేక అర స్పూన్ అంత పసుపును కానీ నీటిలో వేసుకుని కనుక స్నానం చేసినట్లయితే జన్మల పాపాలన్నీ తొలగిపోయి పుణ్యం అనేది లభిస్తుంది. మీకు దొరికితే రెండు మారేడు ఆకులు తీసుకువచ్చి వాటిని చేతితో నలిపి నీటిలో కలిపి ఆ నీటితో స్నానం అయితే చేయండి. లేదండి మాకు మారేడు దొరకలేదు అనుకున్నటువంటి వాళ్ళు ఒక్క నీలిరంగు శంకు పుష్పాన్ని తీసుకువచ్చి దాని రేకులను నీటిలో కలిపి స్నానం చేసుకోవచ్చు. అసలు ఇవిగో ఏవి మాకు అవైలబుల్గా లేవు అనుకుంటే పసుపును వేసుకుని స్నానం చేయవచ్చండి, ఒక అర స్పూను. ఇలా మారేడు ఆకులు కానీ, శంకు పుష్పాలు కానీ, పసుపును కానీ నీటిలో వేసుకుని కనుక స్నానం చేసినట్లయితే ఆ శివపార్వతుల అనుగ్రహం అయితే లభిస్తుంది. మీ దేహం పరిశుభ్రం అవుతుంది, జ్ఞానం నాడులు ఉత్తేజం అవుతాయి, జ్ఞానశక్తి పెరుగుతుంది. ఈరోజు ఇట్లా స్నానం కనుక చేసినట్లయితే జన్మల పాపాలు దోషాలు ఆ నీటి ద్వారా తొలగిపోతాయి. ఒక్క గంటలో మీ సుడి తిరిగిపోతుంది, ఐశ్వర్యం అనేది కలుగుతుంది. అంతేకాదండి, ఈరోజు ఈ విధంగా స్నానం చేయడం వలన మీ ఒంటిలో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ అంతా తొలగిపోతుంది. మీ శరీరంలో రోగాలు పోతాయి, మీ దేహానికి దివ్య శక్తులు వస్తాయి, నూతన ఉత్తేజం లభిస్తుంది. ఎప్పుడైతే మీరు దీనిని నీటిలో వేసుకుంటారో అప్పుడు ఆ నీటికి అత్యంత శక్తి వస్తుంది. ఆ నీరు మీ శరీరం పైన పెడితే అది దివ్య శక్తులన్నీ మీ శరీరం గ్రహిస్తుంది. దీని ఈరోజు ఇలా కనుక స్నానం చేస్తే కోటి జన్మల పుణ్యం లభిస్తుంది, జాతకం మారిపోతుంది, కష్టాలు బాధలు అన్నీ తొలగిపోతాయి. కాబట్టి ఈ రోజున ప్రతి ఒక్కరు కూడా నీటిలో ఇవి వేసుకుని స్నానం చేసి శుభ ఫలితాలను అయితే పొందండి. ఇక ఎంతో పవిత్రమైనటువంటి శివరాత్రి రోజున చిక్కుడుకాయ మరియు గుమ్మడికాయ కూరలను అయితే తినకూడదండి. ఈ రెండు కూరలను ఇంట్లో వండకూడదు. ముఖ్యంగా ఆడవాళ్ళు గుర్తుంచుకోండి, ఈ రెండు కూరలను శివరాత్రి రోజున వండకండి. ఎవ్వరూ ఈరోజు ఏ రూపంలో కూడా చిక్కుడుకాయ గుమ్మడికాయను తినకండి. అదేవిధంగా కూరల రూపంలోనే కాదు, ఏ రూపంలో కూడా పచ్చళ్ళు కానీ ఇట్లా ఏ రూపంలో అయినా సరే మనం శివరాత్రి రోజున ఈ మూడు పదార్థాలను తినకూడదు. కాదని మనం ఈ రూపంలో చివరి చిక్కుడుకాయ గుమ్మడికాయ తింటే శివ ఆగ్రహానికి గురి అవుతాము, ఆర్థిక సమస్యలు వస్తాయి, మహాపాపం కలుగుతుంది, నరకానికి పోతారు, చేతిలో పైసా కూడా మిగలదు, అనారోగ్య సమస్యలు వస్తాయి, కోరి కష్టాలు తెచ్చుకున్నట్లు అవుతుంది. కాబట్టి ఈరోజు ఇంటిలో ఆడవాళ్ళు చిక్కుడుకాయ, గుమ్మడికాయ అయితే వండకండి. ఎవరూ కూడా ఈరోజు ఈ కూరలను తినకండి. ఈ రోజుతో నాన్ వెజ్ను కూడా తినకూడదు. మాంసం, చేపలు, రొయ్యలు, పీతలు ఇలాంటివి ఏవి కూడా మనం ఎటువంటి ఆహార పదార్థాలను కూడా స్వీకరించకూడదు. కంప్లీట్గా అవాయిడ్ చేయాలండి. శివరాత్రి రోజున మాంసం కనుక తిన్నట్లయితే ఏడు జన్మల దరిద్రం పడుతుంది అని చెప్తున్నారండి శాస్త్రాల్లో. ఈరోజు కనుక మాంసం తింటే ఈ జన్మలోనే కాక ఏడు జన్మల వరకు కూడా ఆ దరిద్రాలని అనుభవించాల్సి ఉంటుందని చెప్పి పురాణాల్లో చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఈరోజు పొరపాటును కూడా మాంసాహారాన్ని అయితే తినకండి. గుడ్డును కూడా ముట్టుకోకూడదు. ఈరోజు నాన్ వెజ్ స్మెల్ కూడా చూడకూడదండి. కేవలం కూరల రూపంలోనే కాదు, బిర్యానీలు, పకోడీలు, బజ్జీలు, నూడిల్స్, ఫ్రైడ్ రైస్, మంచూరియా లాంటి బర్గర్, పిజ్జా ఇట్లా ఏ రూపంలో కూడా మనం తినకండి. సాయంత్రం అవ్వగానే చాలామంది పిల్లలు అది ఇది కావాలని చెప్పేసి నూడిల్స్, కేక్ అట్లా తింటూ ఉంటారు కదా. సో ఈరోజు నాన్ వెజ్ కలిసినవి ఏమీ తినకండి. కావాలంటే ఈ ఇంకే ఇట్లాంటివి ఏవి కూడా మ్యాక్సిమం అవాయిడ్ చేసేసి అవాయిడ్ చేస్తే మంచిదండి. పెద్దవాళ్ళు బయట తినకండి. పిల్లలకు కొనాలి అంటే మాత్రం శాకాహారాన్ని కొనిపెట్టివ్వండి. ఈరోజు పిల్లలు పెద్దలు ఎవరు కూడా నాన్ వెజ్ని అస్సలు తినకండి. కాదని ఈరోజు కనుక నాన్ వెజ్ని తిన్నట్లయితే ఈశ్వర ఆగ్రహానికి గురి అవుతారు. ఏడు జన్మల దరిద్రం కలుగుతుంది. ఉదర సమస్యలు అనేవి వస్తాయి, నరకానికి పోతారు. కాబట్టి ఈ రోజున ఎవరూ కూడా నాన్ వెజ్ జోలికి వెళ్ళకండి. చిక్కుడుకాయ, గుమ్మడికాయ, నాన్ వెజ్ ఈ మూడు కూరలను కూడా తినకండి. కాదని తిన్నారంటే మాత్రం తర్వాత వేరే దరిద్రాన్ని మనం దరిద్రాన్ని అనుభవించాల్సి ఉంటుంది. చేతిలో ధనమంతా తొలగిపోతుంది, అప్పుల పాలవుతారు, మహాపాపం కలుగుతుంది, నరకానికి పోతాం, శివయ్య కోపానికి గురి అవుతాం. భవిష్యత్తులో అనేక రకాల సమస్యలు గురి అవ్వాల్సి వస్తుంది. కోరు కోరు కష్టాలు తెచ్చుకున్న వాళ్ళం అవుతాము. ఏడు జన్మల దరిద్రం అయితే కలుగుతుంది. కాబట్టి శివరాత్రి రోజున ఎవ్వరు కూడా ఈ కూరలు తినకండి. నిజానికి శివరాత్రి రోజు దైవానికి దగ్గరగా ఉండడం కోసం ఉపవాసం ఉండాలి. ఉపవాసం లేని వారు సాత్విక ఆహారాన్ని స్వీకరించవచ్చండి. అంటే ఉప్పు కారాలు తక్కువగా ఉన్న ఆహారాన్ని వండుకొని తిని ఆ ఆహారాన్ని తినాల్సి ఉంటుందండి. పూజ చేసుకున్న ఉపవాస ఫలితం అయితే లభిస్తుంది. కానీ అలా సాత్విక ఆహారం తినేటువంటి వాళ్ళు కూడా ఈ కూరలను అయితే తినకూడదు. కాబట్టి గుర్తుపెట్టుకొని అందరూ ఈ కూరలు తినకుండా జాగ్రత్తగా ఉండాలి. మహాశివుడు అనేటువంటి వాడు మాతృవాత్సల్యం కలిగినటువంటి వాడు. అంటే తల్లి తన బిడ్డల్ని ఏ విధంగా అయితే రక్షిస్తుందో ఆ శివుడు కూడా తన భక్తులను భక్తికి పరవశించి కోరిన కోరికలను నెరవేరుస్తారండి.
మహాశివరాత్రికి పగలంతా ఉపవాసం ఉండి రాత్రికి జాగరణ ఉండి మరుసటి స్నాన రోజు స్నానం చేసి మహా నైవేద్యంగా అన్నం కూరలు వండి నివేదన చూపించి పాలన చేయాలి. అంటే ఆ పదార్థాలు తిని ఉపవాసం విరమించాలి. మీరు తినడానికి ముందే ఆ బ్రాహ్మణులకు కానీ పేదవారికి కానీ వీలైతే భోజనం పెట్టండి. వారు ఎవరు అందుబాటులో లేరండి అంటే ఆవుకు కానీ పశుపక్షాదులకు కానీ ఏదైనా సరే ఆహార పదార్థాలను తినిపించి ఆ తర్వాత మీరు పాలన చేయాలి. పిలిస్తే పలికేటువంటి దైవం శివుడు. భోలాశంకరునికి అభిషేకం చేయించడం ద్వారా ఏంటంటే మనం పరిపూర్ణ జ్ఞానాన్ని దైవానుగ్రహాన్ని పొందవచ్చని చెప్పి పురాణాల్లో చెప్పడం జరిగిందండి. అభిషేక సమయంలో దైవానుగ్రహాన్ని నుంచి అత్యంత దైవ విగ్రహం నుంచి స్పెషల్గా ఎనర్జీ అనేది రిలీజ్ అవుతుంది. దేవతలు ప్రీతి చెందుతారు. అభిషేక ప్రియుడు శివుడు. సో అందుకే శివుడికి అభిషేకం చేయడం వల్ల విశేష శుభ ఫలితాలు అయితే పొందవచ్చు. సాధారణంగా శివుడిని నీటితో కానీ పాలతో కానీ అభిషేకం చేస్తూ ఉంటారు. ఇక ఏ ద్రవ్యంతో అభిషేకించినా సరే ఫలితం అనేది ఒకేలా ఉంటుందని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. కానీ మనుషులు ఎంపిక చేసినటువంటి ఒక్కొక్క ద్రవ్యం వలన ఒక్కొక్క ప్రత్యేకత ఉంటుందని చెప్పడం జరుగుతుంది. శివరాత్రి రోజున శివుడికి కొన్ని పదార్థాలతో అభిషేకం కనుక చేయించినట్లయితే కోరుకున్నటువంటి కోరికలు నెరవేరుతాయి. ముందుగా పసుపు పొడితో శివుడికి అభిషేకం చేస్తే ప్రభుత్వాధికారుల నుంచి సానుకూల ఫలితం అయితే లభిస్తుంది. తిరుమంజన పొడితో అభిషేకం చేస్తే దైవానుగ్రహం లభిస్తుంది. గ్రహదోషాలన్నీ తొలగిపోతాయి. బియ్యపు పిండితో అభిషేకం చేస్తే అప్పుల బాధలు తొలగిపోతాయి. చందనాది తైలాలతో అభిషేకం చేయిస్తే ఉదర సంబంధిత రుగ్మతలు తొలగిపోతాయి. పంచామృతాలతో శివునికి అభిషేకం చేయించడం ద్వారా అష్టైశ్వర్యాలు చేకూరుతాయి. నేతితో శివాభిషేకం కనుక చేస్తే మోక్షం సిద్ధిస్తుంది. పాలతో పరమాత్మకు అభిషేకం చేయిస్తే ఆయుర్దాయం పెరుగుతుంది. పెరుగుతూ శివాభిషేకం పెరుగుతో శివాభిషేకం చేస్తే సంతానం వృద్ధి చెందుతుంది. బత్తాయి పండు రసంతో శివుడికి అభిషేకం చేస్తే ఆరోగ్యం సిద్ధిస్తుంది. అనారోగ్యాలన్నీ మాయమైపోతాయి. చెరుకు రసంతో శివాభిషేకం చేయిస్తే ఆయుర్దాయంతో పాటు సంపూర్ణ ఆరోగ్యం అయితే లభిస్తుంది. నిమ్మరసంతో శివాభిషేకం కనుక చేస్తే శత్రు భయం అయితే ఉండదు, యమ భయం అయితే ఉండదు. కొబ్బరి నీటితో శివాభిషేకం చేస్తే ఉన్నత పదవులు, హోదా, గౌరవము, కీర్తి చేకూరుతాయి. ఉసిరికాయ పొడితో శివాభిషేకం చేయించినట్లయితే రోగాలు మటుమాయమైపోతాయి. పన్నీరుతో శివాభిషేకం కనుక చేయిస్తే సంతోషకరమైన జీవనం ప్రాప్తిస్తుంది. చందనంతో శివాభిషేకం చేస్తే కీర్తి ప్రతిష్టలు అనేవి కలుగుతాయి. గరిక నీటితో కనుక శివాభిషేకం కనుక చేస్తే నష్టమైన నష్టమై నష్టం కలిగినటువంటి వాటిని మళ్ళీ తిరిగి నష్టపోయిన వాటిని పొందగలుగుతాం. భస్మాభిషేకం చేస్తే మహాపాపాలు తొలగుతాయి. అలానే అన్నాభిషేకం చేస్తే ఈతి బాధలు అనేవి ఉండవు, సకల సంతోషాలు సిద్ధిస్తాయి. తేనెతో ఈశ్వరుడికి అభిషేకం చేయిస్తే అద్భుతమైనటువంటి గాత్రం సొంతమవుతుందని ఆధ్యాత్మిక పెద్దలైతే తెలియజేస్తూ ఉన్నారండి. బిల్వపత్రాలు, జిల్లేడు పువ్వులు, పోక పువ్వులను శివ పూజకు కంపల్సరీగా యూజ్ చేసుకోవాల్సి ఉంటుంది. ప్రతి ప్రదోషానికి కూడా బిల్వపత్రాలను శివాలయానికి చేరవేసినట్లయితే ఆ పరమేశ్వరానుగ్రహం అయితే లభిస్తుందని చెప్పి పెద్దలు చెప్పడం జరుగుతుంది. శివరాత్రి అదండి. కొన్ని రకాల వస్తువులు అయితే మనం తెచ్చుకోకూడదు. ఆ వస్తువులు ఏంటో తెలుసుకుందామండి. ముఖ్యంగా ఇనుముతో చేసినటువంటి వస్తువులు, అల్యూమినియంతో చేసిన వస్తువులు, చెక్కతో చేసిన వస్తువులు, ఈ మూడు వస్తువులు కూడా మనం శివరాత్రి రోజు కొనుక్కోకూడదండి. కొని ఇంటికి అస్సలు తెచ్చుకోకూడదు. మహాశివరాత్రి పండుగ రోజున కొన్ని పవిత్రమైన పుష్పాలతో శివుణ్ణి పూజించినట్లయితే మీ దశ తిరిగిపోతుంది. శివానుగ్రహంతో మీరు కుబేరులుగా మారాల్సిందే అని చెప్పి శాస్త్రాల్లో చెప్పడం జరుగుతుంది. ఈ మహాశివరాత్రి పండుగ రోజున మందార పువ్వులతో శివుణ్ణి పూజిస్తే ఊహించలేని ఐశ్వర్యం లభిస్తుంది. జీవితంలో డబ్బు కొరత అనేది ఉండదు. సంతోషకరమైనటువంటి జీవితాన్ని పొందుతారు. జీవితంలో ఎదురయ్యేటువంటి సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. జిల్లేడు పువ్వులతో శివుణ్ణి పూజిస్తే బంగారం దానం చేసినట్టు పుణ్య ఫలితం లభిస్తుంది. కాబట్టి ధనం కావాలి అనుకునే వాళ్ళు శివుణ్ణి జిల్లేడు పువ్వులతో పూజించాలి. అదేవిధంగా గన్నేరు పువ్వులతో శివుణ్ణి గనక పూజిస్తే వెయ్యి గోవులను దానం చేసిన ఫలితం లభిస్తుంది. ఒక్క గన్నేరు పువ్వుతో శివుణ్ణి పూజించినట్లయితే వెయ్యి జిల్లేడు పువ్వులతో పూజించిన ఫలితం అయితే లభిస్తుంది. అలానే ఒక తామర పువ్వుతో శివుణ్ణి పూజిస్తే వెయ్యి బిల్వదళాలతో పూజ చేసిన ఫలితం అయితే లభిస్తుంది. శివుడికి అత్యంత ప్రీతికరమైనటువంటి పువ్వులలో ఉమ్మెత్త పువ్వు ఒకటండి. ఈ ఉమ్మెత్త పువ్వులతో శివుణ్ణి కనుక పూజిస్తే మీకు ఎన్ని కష్టాలు ఉన్నా సరే ఆ కష్టాల నుంచి త్వరగా విముక్తులను పొందగలుగుతాం. అలానే వైవాహిక జీవితంలో ఉన్న సమస్యలన్నీ తొలగిపోతాయి. మీ మనసులో ఏ కోరిక ఉంటే ఆ కోరిక ఖచ్చితంగా నెల రోజుల్లోనే తీరిపోవాలి అంటే ఉమ్మెత్తతో శివుణ్ణి పూజిస్తే కోరిక నెల రోజుల్లో తీరిపోతుంది. ఆర్థిక సమస్యలతో సతమతమైపోతున్నటువంటి వాళ్ళు మహాశివరాత్రి రోజున ఇంటిలో పూజ చేసేటప్పుడు ఖచ్చితంగా విరజాజి పువ్వులతో శివుణ్ణి ఆరాధిస్తే ఆర్థిక కష్టాలన్నీ తొలగిపోతాయండి. డబ్బు వ్యవహారాలలో సానుకూల ఫలితాలు అనేవి లభిస్తాయి. అదేవిధంగా మల్లెపూలతో శివుణ్ణి పూజిస్తే కోరిన కోరికలు అనేవి వెంటనే నెరవేరుతాయి. అదేవిధంగా వాహనాలు కొనుగోలు చేయాలన్నా మల్లెపూలతో శివుణ్ణి పూజిస్తే వాహన యోగం లభిస్తుందండి. మల్లెపూలతో శివుణ్ణి పూజిస్తే మానసిక ప్రశాంతత అయితే లభిస్తుంది. అదేవిధంగా అనారోగ్య సమస్యలతో బాధపడేటువంటి వారు గులాబీలతో శివుణ్ణి పూజిస్తే మంచి ఆరోగ్యం లభిస్తుంది. దాంపత్య జీవితం కూడా సంతోషంగా ఉంటుంది. అలానే సన్నజాజులతో శివుణ్ణి పూజిస్తే వివాహ యోగం సిద్ధిస్తుంది. వివాహం కానటువంటి వారికి త్వరగా వివాహం జరుగుతుంది. నంది వర్ధన పువ్వులతో శివుణ్ణి పూజిస్తే జీవితాంతం భోగ భాగ్యాలు అనేవి అనుభవిస్తాము. శంకు పుష్పాలు అలానే తామరలతో శివుణ్ణి పూజిస్తే సర్వ పాపాలు తొలగిపోతాయి. అలానే పారిజాతాలతో శివుణ్ణి పూజిస్తే ఇంటి సంపద విపరీతంగా పెరుగుతుంది. శివరాత్రి రోజున అర్ధరాత్రి సమయంలో లింగోద్భవ కాలం అయితే వస్తుంది. ఈ లింగోద్భవ కాలంలో శివారాధన కనుక చేస్తారు. ఈ లింగోద్భవ పూజ నిర్వహిస్తారు. ఈ సమయం చాలా శక్తివంతమైనటువంటిది. ఈ సంవత్సరం ఈ లింగోద్భవ కాలం ఫిబ్రవరి ఇరవై ఆరు రాత్రి పదకొండు గంటల యాభై ఆరు నిమిషాల నుంచి ఫిబ్రవరి ఇరవై ఏడు ఉదయం పన్నెండు గంటల నలభై నాలుగు నిమిషాల వరకు ఉంది. ఈ సమయంలో శివుణ్ణి విశేషంగా ఆరాధిస్తారు. అయితే ఈ లింగోద్భవ కాలంలో ఎవరైతే పూజ గదిలో శివుడి ఫోటో ముందు కానీ, శివలింగం ముందు కానీ, దేవాలయాలలో కానీ మారేడు ఆకు మీద దీపం వెలిగిస్తారో వారికి తిరుగులేని రాజయోగం పడుతుంది. జాగరణ చేయలేనటువంటి వాళ్ళు పగటి పూటైనా సరే మారేడు ఆకు మీద దీపాన్ని పెట్టినట్లయితే పరమేశ్వరానుగ్రహంతో కష్టాలన్నీ తొలగిపోతాయి, అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. మరి ఈ మారేడు దీపం ఎలా వెలిగించాలండి అంటే ముందు ఒక మారేడు ఆకును తీసుకోవాలి. మంచి మారేడు ఆకును తీసుకోవాలి. అంటే రంధ్రాలు లేని ఒక ఆకును తీసుకుని ఆ ఆకు మీద గంధము మరియు కుంకాలు పెట్టి ఆ శివుని ఫోటో ముందు, శివలింగం ముందు పెట్టాలి. ఆ తర్వాత ఈ మారేడు ఆకు మీద ప్రమిదను పెట్టి ఆవు నెయ్యి లేక నువ్వుల నూనె వేసి మూడు లేక ఐదు ఒత్తులు వేసి దీపాన్ని వెలిగించాలి. ఆ దీపానికి పుష్పాలు, అక్షింతలు సమర్పించాలి. చిల్ల బెల్లం మొక్కలు నైవేద్యంగా సమర్పించాలి. ఇలా వెలిగించి దీపం పెడితే ఆ పరమేశ్వరునికి చాలా ఇష్టం. ఇక ఈ రోజున మారేడు ఆకుల మీద దీపం వెలిగించాలి. వెలిగించిన తర్వాత చివరిలో ఈ దీపంలో చిటికెడు పంచదారను వేయాలి. అంటే దీపం పంచదార వేయాలి. అదేవిధంగా అలా వేయడం వల్ల మీరు శుభవార్తలు వింటారు, ధనం బాగా కలిసొస్తుంది. పంచదారకు అంతటి శక్తి ఉంది. పంచదారతో పాటు ఒక లవంగాన్ని కూడా వేసుకున్నారంటే ఆ లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది, ఇల్లంతా బంగారమయమైపోతుంది. కాబట్టి ఈ రోజున మారేడు ఆకు మీద దీపాన్ని వెలిగించండి. ఆ దీపంలో పంచదార, లవంగాలు వేయండి. అలా వెలిగించిన దీపం చాలా శక్తివంతమైనటువంటిది. ఈ దీపం వల్ల జన్మ జన్మల పాపాలన్నీ కూడా తొలగిపోతాయి, కష్టాలన్నీ తొలగిపోతాయి, అష్టైశ్వర్యాలు కలుగుతాయి, కోటి జన్మల పుణ్యం లభిస్తుంది, మీ జాతకం మారిపోతుంది, మీ సుడి తిరిగిపోతుంది, ధన సమస్యలు తొలగిపోతాయి, ధనమే మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది, మీ ఇల్లంతా ఐశ్వర్యంతో వెలిగిపోతుందండి. సో ముందుగా శివరాత్రి రోజున ఈ విధంగా దీపాన్ని పెట్టి ఆ శుభ ఫలితాలను అయితే పొందండి. ఇక ప్రత్యేకంగా శివరాత్రి రోజున ఆడవాళ్ళు ఏ రంగు చీర కట్టుకుని చేసిన, పసుపు రంగు కానీ పచ్చ రంగు చీరలు కట్టుకుని దేవాలయానికి వెళ్ళినా పూజ చేసినా పార్వతీ పరమేశ్వరుల అనుగ్రహం కలుగుతుంది. శివరాత్రి రోజున ఈ రంగులో చీరలు కట్టుకుంటే సమస్యలన్నీ తొలగిపోతాయి, పరమేశ్వరుని యొక్క అనుగ్రహం కూడా ఖచ్చితంగా మనకి కలుగుతుంది, అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయండి, దీర్ఘ సుమంగళి యోగం సిద్ధిస్తుంది, భర్తకు కూడా చాలా మంచి జరుగుతుంది. చీర అనే కాదండి, డ్రెస్సెస్ కూడా వేసుకునేటువంటి వాళ్ళు కూడా ఈ రంగులో ఉన్నటువంటి వాటిని వేసుకోండి. కేవలం ఆడవాళ్లే కాదు, మగవాళ్ళు, పిల్లలు, పెద్దలు ఇలా అందరూ కూడా ఈ రంగులో ఉండేటువంటి దుస్తులను ధరించండి. కాబట్టి మహాశివరాత్రి రోజున చక్కగా ఉదయాన్నే నిద్రలేచి శుచిగా స్నానాది కార్యక్రమాలు చేసుకుని పసుపు మరియు గ్రీన్ కలర్లో ఉండేటువంటి దుస్తులను ధరించండి. ఇక blue green yellow and green కలయికలో ఉన్న దుస్తులు ధరించినా కూడా ఆ శివపార్వతుల అనుగ్రహం ఖచ్చితంగా కలుగుతుంది. ఈ కలర్లో ఉండే దుస్తులు ధరించడం ఏంటంటే శ్రేయస్కరం అని చెప్పి జ్యోతిష్యులు చెప్పడం జరుగుతుందండి. సో శివరాత్రి రోజున ఖచ్చితంగా ఎల్లో ఆర్ గ్రీన్ కలర్లో ఉండేటువంటి దుస్తులను ధరించండి. అలా ధరించడం వలన శివపార్వతుల యొక్క అనుగ్రహం ఖచ్చితంగా కలుగుతుంది. ఇంటిలో ఐశ్వర్య వర్షం కురుస్తుంది. దీర్ఘ సుమంగళి యోగము సిద్ధిస్తుంది. భర్తకు మంచి జరుగుతుంది. కానీ ఈరోజు ఎట్టి పరిస్థితుల్లో కూడా బ్లూ కలర్లో ఉండేటువంటి దుస్తులను ధరించవద్దు. మీ లేనిపోని కష్టాలు వస్తాయి. కాబట్టి శివరాత్రి రోజున మీరు మీ ఇంటిలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా పసుపు లేక ఆకుపచ్చ రంగులోని దుస్తులను ధరించండి. కుటుంబం అంతా కూడా కలిసి శివాలయానికి వెళ్ళండి. పరమేశ్వరుని భక్తి శ్రద్ధలతో పూజించండి. శివరాత్రికి ఈ రంగులో ఉన్నటువంటి దుస్తులను ధరించినట్లయితే తప్పకుండా పరమేశ్వర అనుగ్రహం కలుగుతుంది. అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. మీకు అన్ని శుభ ఫలితాలే కలుగుతాయి. కాబట్టి శివరాత్రి రోజున అందరూ కూడా ఈ రంగు దుస్తులను ధరించి మీ శివుణ్ణి ఆరాధించండి. శివుని అనుగ్రహంతో సకలైశ్వర్యాలను పొందండి. అలానే శివరాత్రి రోజున పరమాన్నాన్ని ప్రసాదంగా పెట్టి పెళ్ళైనటువంటి వాళ్ళు పెడితే దీర్ఘ సుమంగళి యోగం కలుగుతుంది. ఇట్లా చేస్తే సంపదలకు లోటు లేకుండా అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. కాబట్టి తప్పనిసరిగా ఈ రోజున అందరూ కూడా పరమాన్నాన్ని స్వామికి నివేదించండి. పరమాన్నంతో పాటుగా ఈ రోజు దద్దోజనాన్ని కూడా మనం మంచిగా ప్రిపేర్ చేసి ప్రసాదం పెట్టుకోవచ్చండి. ఏం ఏదైనా సరే ఒకటే నైవేద్యం పెడతాము అనుకున్నటువంటి వాళ్ళు పరమాన్నాన్ని ఒకటైనా సరే నైవేద్యంగా పెట్టండి. లేదు మేము రెండు పెట్టు మూడు పెట్టగలము అనుకుంటే మాత్రం పరమాన్నంతో పాటు దద్దోజనాన్ని కూడా పెట్టుకోవచ్చు. ఇట్లా పెట్టినటువంటి ప్రసాదాన్ని ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా స్వీకరించాలి. ఇలా ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సిన ఇంకొక ముఖ్య విషయం ఏంటండి అంటే మీరు ఏ ప్రసాదం పెట్టినా సరే భక్తితో పెట్టాలి. భక్తితోనే మీరు ఏది సమర్పించినా సరే ఆ ఈశ్వరుడు స్వీకరిస్తాడు. భక్తితో భక్త కన్నప్ప తను తినేటువంటి మాంసాన్నే పెట్టినటువంటి శివుడు స్వీకరించాడు. అదేవిధంగా గోడసూచి అనేటువంటి చిన్న పాప భక్తితో తాను పాలు సమర్పించిన శివుడు ఆకర్షించాడు. కాబట్టి శివునికి పెట్టే నైవేద్యాన్ని భక్తితో పెట్టండి. అలా పెట్టేటువంటి నైవేద్యాలలో శివునికి అత్యంత ప్రీతిపాత్రమైనటువంటిది పరమాన్నం నైవేద్యం అండి. కాబట్టి పరమాన్నాన్ని నివేదించండి.